T20 World Cup group stage ముగింపు దశకు చేరుకుంటోంది. ఇప్పటికే ఈ ప్రపంచ కప్లో సంచలనాలు నమోదయ్యాయి. నిన్న చిన్న టీమ్స్ అమెరికా, స్కాట్లాండ్, ఆఫ్ఘనిస్తాన్ పెద్ద జట్లకు షాక్ ఇచ్చాయి. ఈ దెబ్బతో న్యూజిలాండ్, శ్రీలంక వంటి జట్లు లగేజ్ ప్యాక్ చేసుకున్నాయి. 4 గ్రూపులలో టాప్ 2 టీంలు మాత్రం సూపర్ 8 రౌండ్కి అర్హత సాధిస్తాయి. మరోవైపు టీమిండియా దర్జాగా సూపర్ 8 ఎంట్రీ ఇచ్చింది. ఆడిన 3 మ్యాచ్ల్లోనూ గెలిచి టేబుల్ టాపర్గా నిలిచింది. ఫ్లోరిడాలో కెనడాతో చివరి గ్రూప్ మ్యాచ్ ఆడి సూపర్ 8 కోసం భారత్ కరేబియన్ దీవులకు వెళ్లనుంది. అయితే ఓ ఇద్దరు ఆటగాళ్లు మాత్రం వెస్టిండీస్కు బదులుగా ఇండియాకి వచ్చేస్తున్నారు. టోర్నీ మధ్యలోనే వీరు ఇంటికి చేరుకుంటున్నారు. కెనడాతో భారత్ చివరి గ్రూప్ మ్యాచ్ ఆడనుంది. ఈ నేపథ్యంలో కోచ్, సిబ్బందితో పాటు వరల్డ్ కప్ కి ఎంపిక చేసిన 15 మంది ప్లేయర్లు, నలుగురు ట్రావెల్ రిజర్వ్ ప్లేయర్లు ఫ్లోరిడాకు చేరుకున్నారు. అయితే ట్రావెల్ రిజర్వ్ ఆటగాళ్లలో ఇద్దరిని మేనేజ్మెంట్ ఇంటికి పంపనుంది. శుభ్మన్ గిల్, అవేష్ ఖాన్ భారత్కు వచ్చేయనున్నారు. ప్రస్తుతం వీరు టీమిండియాతో ఉన్నప్పటికీ మిగతా టోర్నమెంట్కి మాత్రం అందుబాటులో ఉండరట. కెనడాతో మ్యాచ్ పూర్తి కాగానే బ్యాగ్ సర్దుకుని ఇండియా ఫ్లైట్ ఎక్కేస్తారు. అయితే శుభ్మన్ గిల్, అవేష్ ఖాన్ వ్యక్తిగత కారణాలతో వెనక్కి రావట్లేదు. ఇది పూర్తిగా మేనేజ్మెంట్ నిర్ణయమేనని తెలిసింది. వాస్తవానికి వీరిద్దరిని కేవలం అమెరికా పర్యటనకు మాత్రమే బీసీసీఐ ఎంపిక చేసిందట. అమెరికా, కెనడాల్లో జరిగే మ్యాచ్ల కోసం వీరు ట్రావెల్ రిజర్వ్ ప్లేయర్లుగా ఎంపికయ్యారు. ఈ విషయాన్ని ఆ ఇద్దరికి బీసీసీఐ మొదట్లోనే తెలియజేసినట్లు సమాచారం. మిగతా ఇద్దరు ప్లేయర్లు రింకు సింగ్, ఖలీల్ అహ్మద్ మాత్రం టోర్నీలో కొనసాగుతారు. జట్టుతో పాటు వీరు కూడా వెస్టిండీస్కి వెళ్తారు. ముందు జాగ్రత్త కోసం బీసీసీఐ ట్రావెల్ రిజర్వ్ ప్లేయర్లను ఎంపిక చేసింది. టోర్నీ మొదట్లో టాప్ 15లోని ప్లేయర్లకు అనుకోని గాయాలైతే రిప్లేస్మెంట్ చేయడానికి ఈ నలుగురిని పంపించింది. భారత్ నుంచి సడన్ గా అమెరికా, వెస్టిండీస్కు ప్లేయర్లను పంపడం అంత సులువు కాదు. అదృష్టవశాత్తు భారత ప్లేయర్లకు ఎలాంటి గాయాలు కాలేదు కాబట్టి ఇక వీరి అవసరం ఉండదు. అందుకే గిల్, అవేష్లను బీసీసీఐ గ్రూప్ స్టేజ్ మ్యాచ్లకు మాత్రమే ఎంపిక చేసింది. అమెరికా పర్యటన ముగియడంతో వీరు తిరిగి వచ్చేస్తున్నారు.